నాని ఒక్క నువ్వు కూడా లేకుండా పోయావు నా బిడ్డకు నాకు మధ్య ఉన్న ఒకే ఒక సంబంధం నేనే తండ్రిని చెప్పే ఒక్క సాక్ష్యాధారం లేకుండా పోయిందా శంకర్ కు నేనే తండ్రిని ఎలా తెలుస్తుంది ఎవరు చెప్తారు

కవర్లలో ఒకటైనా ఉద్యోగం తెచ్చిందా కొన్ని ఉద్యోగాలకు మన చదువు ఎక్కువ కొన్ని ఉద్యోగాలకు మన చదువులే గురికి తప్ప పనికిరావు ఆ ఉద్యోగాలు ఎన్ననిస్తారు ఎక్కడింత్రి మనం పెళ్లి చేసుకోకుండా ఉంటే బాగుండేది అప్పుడు అయ్యగారికి పెళ్ళాం కావాల్సి వచ్చే ఇప్పుడు రెండు పోట్లకి పెళ్లి కావాలనుకున్నాం అయింది బుబ్బ కావాలనుకుంటున్నాం వస్తుంది పడకండి ఇదిగో పార్వతి ఇలాంటి చచ్చు కబుర్లు చెప్పక తాతగారు పోయినాటికి మిగిలిందంతా తవ్వుకుని తినేసాం కూర్చుని తింటే కొండలు కూడా ఉంటాయా కబుర్లకు కబుర్లు పర్వాలేదు కాని నా మెడలు తీసుకెళ్ళి అమ్మేయండి అమ్మేద్దాం అమ్మి పాడుపడ్డ దొడ్డంతా బాగు చేసి పూరపాదులు మొక్కజొన్న వేద్దాం ఉన్నారుగా వేద్దాం పండిద్దాం పండిద్దాం పండించి మార్కెట్ లో అమ్ముదాం అమ్ముదాం అమ్మి డబ్బు తెద్దాం తింద హాయిగా ఉందాం డబ్బు తెద్దాం తింద హాయింటివిటి ఇలా పోని కష్టాల్లో ఇంత ఆనందంగా ఇలా ఉండదు నీ భర్త ఉన్నారు గనుక ఆ తోడే మంచి కాఫీ నాయనా ఇక్కడ పోనీ సోడా దొరుకుతా సోడా ఐ సోటర్ చె మంచి కూడా దొరకవయ్యా ఈ ఊళ్ళో అవును మనం అన్ని పల్లెటూళ్ళు మన దేశం అంతా పల్లెటూళ్ళే మనిషి సస్తున్నాడు అంటే మందు దొరకని ఊళ్ళు చచ్చిన వాడిని మోసుకుపోదాము అంటే దారి దొంకా ఊళ్ళు చచ్చడు అని టెలిగ్రామ్ ఇద్దామంటే పోస్ట్ ఆఫీస్ కూడా లేని ఊళ్ళు ఒకవేళ టెలిగ్రామ్ ఇచ్చినా చదివేవాడు లేని ఊళ్ళయ్యా మన ఊళ్ళు చచ్చా ఊరుకోవా అన్ని సాగు కాలే చెప్తావు మంచి కవర్ కూడా చెప్తాను మన ఊళ్ళు నుంచి సోమన పల్లెటూళ్ళు నువ్వేమన్నా బాగు చేస్తావా అది కదయ్యా నేను ఎత్తి మీద తేలింద నాయనా అని చెప్పినందుకు నన్ను తీసేమంటే ఎలాగ నువ్వు తీసుకోవాలి కానీ మేం చేసేదానికి నువ్వు చెప్పేది ఏమిటయ్యా పడికయ్యా నేను చెప్పి సరిగా వినిపించుకోండి చూడండి ప్రజలంతా కలిసి కొంత డబ్బు పంచాయతీ బోర్డు కొంత డబ్బు గవర్నమెంట్ అది కొంత డబ్బు అంతా కలిపి మెజార్టీకి అవి కూడా పోతా అంతేగా లేవరా లేవడే సోదరరా ఆగండి ఆగండి పోనీ అదంతా ఖర్చు కష్టం అనుకోండి చూడండి మన విధులు ఎంత అసహ్యంగా ఉన్నాయో ఇళ్ళలో ఉన్న చెత్త చెదరం అంత తీసుకొచ్చి విధుల్లో బారేస్తాం ఆహా ఇళ్ళలో చెత్త ఇళ్ళలో పెట్టుకోమంటాం లేకపోతే పది మంది నడిచే విధుల్లో బారేస్తానంటాం మీరు ఎత్తురు వచ్చి నేను ఊరుకుంటారు నేను ఎత్తురు వచ్చే ఊరుకుంటావు చాలు కానీ పదండ్రా నువ్వు ఎట్లా ఎవరో మహానాయకుడు వచ్చాడన్నారు అన్నారులే చిచ్చి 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 జనం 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 అని మనం అంటుంటే వినం వినం అని వాళ్ళు దాసు మన నోరు మంచిదైతే ఊరు మంచిదే ఊరు ఏమిటి నేను చెప్పేది వినరా ఇవి పల్లెటూరు ఇక్కడ వాళ్ళంతా కష్టాల్లో కాపురం ఉంటున్న వాళ్ళే కర్మ అని ఎలాగో సరిపెట్టుకుంటున్నారు కొత్త సమస్య ఏదైనా వచ్చింది అంటే ఏ కొత్త కష్టాలు తెస్తుందోననే వాళ్ళ భయం గతం అంతా వాళ్ళకి ఇదే అనుభవం వచ్చిన వాళ్ళంతా వాళ్ళను మోసం చేసిన వాళ్ళే దాసు ఏదో స్వరాజ్యం వచ్చిందంటున్నారు కానీ నాయన అది ఇంకా మా దాకా రాలేదు బాబు తెస్తామంటే వద్దంటారు కదా కర్మ ఏమి అంటూ రాదళ్ళు అడిగి మా ఇంటికి నేను సస్త రాను రాలా అంటుంటే వచ్చినా నేను భోంచేయను అలాగే భోన్ ఒక క్షణం కూడా ఉన్నాను అలాగే సరే ఆ లేకపోతే పీస్ అనుకున్నావా పదరా పదరా బాబాయ్ తో సంతానికి ఆ చూడు మా ఇంచి మోతాదైన ఒక బరువు చుట్టం వచ్చాడు మీరా అన్నయా చూచోండి వీడు మా ఇంటికి వచ్చి భోజనం చేయమంటే వద్దని వచ్చాడా వీడు నేను వద్దాను వద్దండానికి కద్దండానికి ఆయన ఎవరున్నాయా నేను ఇంటికి వెళ్ళాలి మీరు భోజనం చేయాల్సిందే కాదనుకుంటే ఆయనే మాట అన్నా చెల్లు మధ్యన పెడతారనమాట సరే కానివ్వండి సరే మీరు మాట్లాడుతూ కూర్చోండి క్షణంలో బోన్ అని చూసావా అన్న పూర్ణ ఊరు గంటకో ఓపెన్ చేస్తాం వల్ల ఏమీ లాభం లేదురా లాభం అంతే ఆ పూటకు ఆ ఊళ్ళో ఒక పది మందితో పరిచయం ఏర్పడచ్చు ఆ పది మంది ఓట్లు రేపు ఎమ్మెల్యేవి కావచ్చు అదృష్టం కలిసి ఒక మంత్రిని కూడా కావచ్చు కానీ గ్రామోధరణ మాత్రం ఒక్క వేషం కూడా చేయలేవు నాది గ్యారంటీ చేయలేవు నీకు నచ్చిన ఒక గ్రామం తీసుకో అక్కడ ప్రజల అవసరాలు నీకు ఉన్నటువంటి అవకాశాలు పరిశీలించు ప్రజలందరినీ కబుర్ల రంగంలో నుంచి కార్యరంగంలోకి దించు ప్రభుత్వం వారిచ్చే సహాయం పక్కదారులు పడకుండా సక్రమంగా వినియోగపడేటట్టు చూడు అలా ఒక్క గ్రామాన్ని గనుక నువ్వు ఆదర్శంగా చేయగలిగితే ఇవాళ రేపో పది మంది ఆధారిని అనుసరిస్తారు దేశమంతా కూడా బాగుపడుతుందిరా అయితే నన్ను పల్లెటూరులో కాబరం నేను కాదు అన్నది గాంధీ గారి అన్నారా గో బ్యాక్ టు విలేజెస్ అంటే పల్లెటూళ్ళ కొన్ని ఆయన అని మా అన్నయ్యని కబుర్లతోనే కడుపు నింపేస్తున్నారు అవునవునవును అన్నంతో కడుపు నింపడానికి రండి అన్నయ్య ఇద్దరికి వడ్డించాను అదే చెల్లై భోజనం నాకు ఉపవాసం అడిగేనావుగా అన్నయ్య సూర్మంటారు కరెక్ట్ రే ఎంతైనా వెళ్ళాలరా